Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి భిక్షాటన పూర్తి చేసుకుని పెద్దావిడిని తీసుకుని ఇంటికి వస్తుంది. పండు వెళ్ళి లక్ష్మికి దిష్టి తీస్తాడు. వసుధ, యమున, విహారి సంతోషపడుతూ ఉంటే ఇక సహస్ర, అంబిక ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. ఈ లక్ష్మికి ఎవరూ భిక్షం వేయలేదనుకుంటా పిన్ని, అందుకే ఇంటికి తిరిగి వచ్చినట్టుంది అని సహస్ర చెప్తూ ఉంటే దాని మొహం చూస్తుంటే అలా అనిపించట్లేదు సహస్ర. భిక్షాటన పూర్తి చేసుకొని సుమంగళి వ్రతం పూర్తి చేయడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. అవును, ఆ లక్ష్మి పక్కనున్నావిడ ఎవరు అని అంబిక సహస్రను అడుగుతూ ఉంటే నాకేం తెలుసు పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. లక్ష్మి, నువ్వు నీ భర్త కోసం చేయాల్సినవన్నీ చేస్తున్నావు, కానీ నీ భర్త నిన్ను నడి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళాడు. అతడు నీ మంచితనాన్ని ఎప్పటికీ అర్థం చేసుకుంటాడో ఏంటో అని చెప్పి యమున అంటూ ఉంటే విహారీ దూరం నుంచి ఇదంతా కూడా వింటూ ఉంటాడు. లక్ష్మి తన భర్త కోసం సుమంగళి వ్రతం చేస్తుంది. సుమంగళి వ్రతం కాసేపట్లో పూర్తయిపోతుంది. పూర్తయిపోయిన తర్వాత లక్ష్మి భర్త తప్పకుండా లక్ష్మిని దగ్గరకు తీస్తాడు అని అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్తూ ఉంటే ఆ మాట విని సహస్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే బావ లక్ష్మిని దగ్గరకు తీస్తాడా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సహస్ర ఆలోచిస్తున్నావు అని అంబిక అడుగుతూ ఉంటే ఏం లేదు పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మితో ఈ వ్రతం పూర్తి చేయించకూడదు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అమ్మ లక్ష్మి, ఈవిడెవరు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఈ పెద్దావిడ నాకు రోడ్డు మీద కలిసిందమ్మా. ఈ పెద్దావిడ చెప్పటం వల్లే నాకు భిక్షం దొరికింది, లేకపోతే నేను అనుకున్న వ్రతం ఈరోజు పూర్తయ్యేది కాదు అని లక్ష్మి వసుధ యమునకు చెప్తూ ఉంటుంది. మా లక్ష్మికి సహాయం చేసినందుకు thanks అండి అని చెప్పి యమున, వసుధ ఇద్దరు కూడా అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడకు చెప్తూ ఉంటారు. లక్ష్మి తన సౌభాగ్యాన్ని నిలబెట్టుకోవడం కోసం ఈ వ్రతం చేస్తుంటే నేను దగ్గరుండి జరిపించడం కోసమే వచ్చాను అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్తూ ఉంటుంది. రండమ్మ, వచ్చి కూర్చోండి, లక్ష్మి చేతుల మీద మీరు దగ్గరుండి సుమంగళి వ్రతం పూర్తి చేయించండి అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ఇప్పటి వరకు నువ్వు భిక్షాటన చేస్తూ ఇల్లిల్లు తిరిగావు కదా, ఎక్కడ ఏ చెడు ఉంటుందో తెలీదు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్మా, పూజ మొదలు పెడదాం అని పెద్దావిడ చెప్పడంతో సరేమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, నువ్వు పెద్దావిడ చెప్పినట్టుగా స్నానం చేసిరా, ఈ లోపల పెద్దావిడకు అన్నీ కూడా దగ్గరుండి మేము చూసుకుంటాము అని చెప్పి యమున, వసుధ చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి పూజకు కావలసిన అన్నీ కూడా పెద్దావిడ వసుధ యమునను అడుగుతూ ఉంటే వసుధ యమున ఇస్తూ ఉంటారు. ఇక లక్ష్మి స్నానం చేయడం కోసమని రూమ్కి వెళ్తుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి సహస్ర చూస్తూ ఉంటుంది. ఓసే లక్ష్మి, నా చేతికి దొరికావే, నువ్వు ఈరోజు సుమంగళి వ్రతం ఎలా పూర్తి చేస్తావో, నా బావని ఎలా సొంతం చేసుకుంటావో చూస్తాను అని సహస్ర మనసులో అనుకుని లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి వాష్రూమ్లో ఉండటం వల్ల లక్ష్మికి రూమ్లో ఏం జరుగుతుందో తెలీదు. లక్ష్మి రూమ్లోకి వచ్చేసరికి సహస్ర రూమ్ అంతా కూడా పొగ పెట్టేస్తుంది. ఒసే లక్ష్మి, వాష్రూమ్లో నుంచి నువ్వు బయటికి రాగానే ఈ పొగ పీల్చి ఇక్కడికిక్కడే స్పృహ కోల్పోతావే, నువ్వు సుమంగళి వ్రతం ఎలా పూర్తి చేస్తావే అప్పుడు అని సహస్ర మనసులో అనుకుంటూ రూమ్ అంతా కూడా పొగ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ లక్ష్మి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటుంది. వసుధ, లక్ష్మి ఇంకా రాలేదు, ఒక్కసారి లక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్ళి లక్ష్మిని పిలుచుకొనిరా అని యమున చెప్తుంది. సరే వదిన అని వసుధ లక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్తుంది. లక్ష్మి స్పృహ కోల్పోయి ఉంటుంది. లక్ష్మిని చూసిన వసుధ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎంతసేపటికి లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో యమున వదిన, యమున వదిన, విహారీ విహారీ అని వసుధ పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని వసుధను అడుగుతూ ఉంటారు. లక్ష్మి స్పృహ కోల్పోయింది, పాపం భిక్షాటన కోసం రోడ్ల మీద తిరిగి తిరిగి అలసిపోయిందేమో అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. స్పృహ కోల్పోతే కొన్ని నీళ్లు మొహం మీద చల్లండి అత్తయ్య, లేస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. చల్లాను విహారీ, అయినా కూడా లక్ష్మి లేవట్లేదు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అడ్డు తప్పకుండమ్మా అని చెప్పి పెద్దావిడ చెప్తూ ఉంటుంది. ఇక పెద్దావిడ లక్ష్మిని ఒడిలో పడుకోబెట్టుకొని లక్ష్మి చేతిని పట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు సహస్ర రూమ్ అంతా కూడా మత్తు పొగ ఇవ్వటం ఇదంతా కూడా అమ్మవారికి కనిపిస్తూ ఉంటుంది. ఏమైందమ్మా లక్ష్మికి అని యమున అడుగుతూ ఉంటుంది. ఒక్క 2 నిమిషాలు ఆగండి, లక్ష్మి స్పృహలోకి వస్తుంది అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్తుంది. ఇక అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ లక్ష్మి తలపై చెయ్యి పెట్టి ఏదో మంత్రం చదువుతుంది. దాంతో లక్ష్మి స్పృహలోకి వస్తుంది. అందరూ కూడా లక్ష్మిని చూసి సంతోషపడుతూ ఉంటారు. లక్ష్మి ఏమైంది లక్ష్మి నీకు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏమో అమ్మా, వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి రూమ్ అంతా పొగతో ముంచుకుపోయింది. ఆ పొగ పీల్చేసరికి స్పృహ కోల్పోయాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. రూమ్లో పొగ ఎక్కడి నుంచి వచ్చింది అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, లక్ష్మి అయితే స్పృహలోకి వచ్చింది, ఇక మీరెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు, జరిగిపోయిన విషయాన్ని గుర్తు చేసుకోవడం కూడా అవసరం లేదు, పూజ మొదలు పెడితే బాగుంటుంది, త్వరగా కిందకి రా లక్ష్మి అని అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చా, లక్ష్మితో సుమంగళి వ్రతం చేపించకూడదు అనుకున్నాను, కానీ ఈ లక్ష్మి స్పృహలోకి వచ్చింది, సుమంగళి వ్రతం చేస్తుంది, నా బావను సొంతం చేసుకుంటుంది అని సహస్ర తనలో తానే మదన పడిపోతూ ఉంటుంది. ఏమైంది సహస్ర, అసలు నీ బిహేవియర్ నాకు కాస్త కూడా అర్థం కావట్లేదు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి రెడీ అయి రాగానే విహారీ లక్ష్మిని చూసి షాకింగ్గా లక్ష్మి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. బావా, దాని వైపు అలా చూస్తున్నావు, అది నీకు అంత బాగా నచ్చిందా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర, విహారీ వైపు చూడు, లక్ష్మిని ఎలా చూస్తున్నాడో, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది కాదు పిన్ని, వాళ్ళిద్దరికీ ఎప్పుడో పెళ్ళైపోయింది అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఏంటి సహస్ర ఏం మాట్లాడట్లేదు అని అంబిక అడుగుతూ ఉంటే ఏం లేదు పిన్ని అని సహస్ర బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ లక్ష్మితో పూజ జరిపిస్తుంది. నైవేద్యం చేయగానే నైవేద్యాన్ని అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెట్టిస్తుంది. ఇక ఈ నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పెట్టు అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ప్రసాదాన్ని తాంబూలాన్ని తీసుకొని ముత్తైదు అయిన పద్మాక్షి దగ్గరకు వెళ్ళి, అమ్మ తాంబూలాన్ని ప్రసాదాన్ని తీసుకొని నా సౌభాగ్యం నిండు నూరేళ్లు కలకాలం ఉండాలని దీవించండి అని చెప్పి అడుగుతూ ఉంటే పద్మాక్షి కోపంగా తాంబూలాన్ని విసిరి కొడుతుంది. ఇక తాంబూలం నేలపాలవుతుంది. అందరూ కూడా కోపంగా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు విహారి తాంబూలాన్ని ఎందుకు నేలపాలు చేశారత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ లక్ష్మికి భర్త ఎవరో తెలీదు. ఈ లక్ష్మి వల్ల నా కూతురు కాపురం నాశనం అయిపోతుంది. అలాంటి లక్ష్మి దగ్గర నేను తాంబూలం తీసుకొని నా మాంగళ్యానికి సమస్య కొని తెచ్చుకోమంటావా విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అలాంటి మాటలు ఎందుకు మాట్లాడతారత్తయ్య అని విహారి అడుగుతూ ఉంటాడు. విహారి, ఇది నీకు సంబంధం లేని విషయం, ఈ విషయం గురించి వదిలేసేయ్ అని చెప్పి పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ, మిగిలిన ముత్తైదులకు తాంబూలం ఇవ్వు అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్తూ ఉంటే లక్ష్మి వసుధకు తాంబూలం ఇస్తూ ఉంటే వసుధ సంతోషంగా తాంబూలాన్ని స్వీకరిస్తుంది. ఇంకా కొంతమంది పూజను చూడటానికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా లక్ష్మి తాంబూలం ఇస్తుంది. అందరూ కూడా తాంబూలం తీసుకోవటం పూర్తవుతుంది. లక్ష్మి, నీతో పూజ చేయించిన పెద్దావిడికి కూడా తాంబూలం ఇవ్వు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి పెద్దావిడకు కూడా తాంబూలం ఇస్తుంది. సాక్షాత్తు తాంబూలం లక్ష్మి అమ్మవారికే ఇచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. అమ్మా లక్ష్మి, దీర్ఘ సుమంగలిగా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండు. అతి త్వరలోనే నీ భర్త నీ దగ్గరకు వస్తాడు, నిన్ను దగ్గరకు తీస్తాడు, నువ్వే తన భార్యవని తన కుటుంబ సభ్యులకి చెప్తాడు అని అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్తూ ఉంటే ఇదంతా వింటున్న సహస్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్మ, మీరు దగ్గరుండి నాతో సుమంగళి వ్రతం చేపించారు, మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని కనక మహాలక్ష్మి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడను అంటూ ఉంటే, నువ్వు నా కూతురు లాంటిదానివని చెప్పాను కదమ్మా, అందుకే నీకు దగ్గరుండి సుమంగళి వ్రతం చేపించాను. నీ వ్రతం పూర్తయిపోయింది, ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, ఇక నేను బయలుదేరుతానమ్మా అని పెద్దావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏయ్ లక్ష్మి, నీ వ్రతాలు నీ పూజలు అయిపోయాయా? రేపు ఉదయమే విహారీ సహస్రాల పెళ్ళికి చాలా పనులు చేయాలి, త్వరగా మొదలుపెట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి పూజ పూర్తయింది ఇప్పుడే కదత్తయ్య అని విహారీ అంటాడు. విహారీ, లక్ష్మి విషయంలో నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవుతున్నావు. లక్ష్మి నీకు బంధువు కాదు, ఆఫ్టర్ ఆల్ మన ఇంట్లో పని మనిషి, పని మనిషిని అంతలా చూడాల్సిన అవసరం లేదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి మీకు పని మనిషి ఏమో, నాకైతే పని మనిషి కాదు, మన మనిషి అని విహారీ చెప్తూ ఉంటాడు.
ఏ విధంగా లక్ష్మి నీ మనిషి అవుతుంది విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి భర్త ఎవరు ఎవరు అని ఇన్ని రోజుల నుంచి లక్ష్మిని ముళ్ళులు గుచ్చినట్టు గుచ్చుతున్నారు కదా, లక్ష్మికి నరక యాతన చూపిస్తున్నారు కదా, లక్ష్మి భర్త ఎవరో ఇప్పుడే మీకు చెప్పేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. బావా ఇప్పుడేం అవసరం లేదు బావా, ముందు మన పెళ్ళి అయిపోనివ్వు, ఆ తర్వాత లక్ష్మి భర్త ఎవరో చెప్తూ గాని అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర, ఆ లక్ష్మి భర్త ఎవరో విహారీకి తెలుసంట, విహారీ చెప్తా అంటే నువ్వెందుకు అడ్డుపడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మనం అంతా కూడా సంతోషంగా పెళ్లి పనులు సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ సమయంలో లక్ష్మి భర్త గురించి మనకు అవసరం అమ్మా అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర చెప్పింది కూడా నిజమే విహారీ, లక్ష్మి భర్త గురించి తరువాత మాట్లాడుకుందాంలే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పెళ్లి బట్టలు నీకు సహస్రకు ఏవి మ్యాచ్ అవుతాయో చూసుకో విహారీ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అది కాదత్తయ్య, మీతో ఒక విషయం చెప్పాలి అని విహారీ చెప్తూ ఉంటే ఏం చెప్పాలనుకున్నా పెళ్లి తర్వాత చెప్తూ బావా రా అని సహస్ర విహారీని లాక్కొని వెళ్తూ ఉంటుంది. బావా, ఈరోజు నువ్వు లక్ష్మి గురించి అందరికీ చెప్పాలనుకున్నావు. నువ్వు లక్ష్మి గురించి అందరికీ చెప్తే మన ఇద్దరికి పెళ్లి జరగదు బావా, మన పెళ్ళి ఇక్కడే ఆగిపోతుంది. అందుకే నిన్ను చెప్పకుండా అడ్డుకున్నాను బావా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.